మళ్లీ సీటు ఇచ్చేదాకా కదలనంటున్నారు చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా. సీటు ఇచ్చేంత వరకు అమరావతిని వీడనంటున్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజా. దీంతో చింతలపూడి వైసీపీలో టెన్షన్ నెలకొంది. చింతలపూడి రాజకీయం పోటుకో రకంగా మారుతోంది. వైసీపీ అభ్యర్థిత్వాన్ని ఆశించిన విజయరాజుకు ఆదిలోనే ఆశాభంగం కలిగినా ఇప్పుడు ఆయన పేరు తెరపైకొచ్చింది. దీంతో ఇప్పటి వరకు సీటు తనదే అనుకుంటున్న ఎలిజా కంగారు పడి హుటాహుటిన అమరావతికి బయలుదేరారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజాను మార్చి శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు వియ్యంకుడైన విజయరాజుకు సీటు ఇవ్వాలంటూ వైసీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా తెలిసింది. దీంతో ఎలిజా అమరావతిలోనే మకాం పెట్టి పార్టీ పెద్దలందరినీ కలిసే ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క చింతలపూడి సీటు తనదే అంటున్నారు విజయరాజు. వైసీపీ టికెట్ దొరక్కపోతే కాంగ్రెస్ నుంచైనా పోటీ చేస్తా అంటున్నారు ఎలిజా. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఎలిజాకు టికెట్ ఇస్తుందా ఇవ్వదా అనే దానిపై ఎటువంటి సంకేతాలు కనపడుతున్నాయి?
కృప, చింతలపూడి రాజకీయం ఆ రోజుకో రకంగా వేడెక్కుతుంది. ఇప్పటికే అటు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎలిజాకు సీట్ లేదని చెప్పి అధిష్టానం సూచన ప్రాయంగానే చెప్పింది. అయితే ఈ నేపథ్యంలోనే
ప్రాయంగానే చెప్పింది. అయితే ఈ నేపథ్యంలోనే అనేక రకాలుగా ఒత్తిడి తీసుకొస్తున్న నేపథ్యంలో ఇప్పుడు చింతలపూడి సీట్ అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అటు ఎవరైతే సీటు ఆశిస్తున్నారో అటు ఆ శాసనమండలి చైర్మన్గా ఉన్నటువంటి కొయ్యే మోషేన్ రాజు వియ్యంకుడిగా ఉన్నటువంటి విజయరాజు రవాణా శాఖ అధికారిగా ఉన్నాడు. ఆయన సీటు ఆశించడం జరిగింది. ఇప్పటికే ఆయనకి సీటు ఇస్తున్నట్లు కూడా పార్టీ అధిష్టానం తెలిపిన నేపథ్యంలో ఆయన ఉద్యోగానికి కూడా రాజీనామా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎలిజాకు సీటు ఇవ్వకపోతే రెబల్ అభ్యర్థిగా ఆయన దిగాలంటూ కూడా నియోజకవర్గంలోని వైసీపీ నేతలంతా కూడా ఆయన పైన ఒత్తిడి తీసుకురావడం, ఇదే సందర్భంలో ఆ తాడేపల్లిలోని మిథున్ రెడ్డి ఇంటి వద్ద కూడా బైఠాయించి ఆయన పైన ఒత్తిడి తీసుకొచ్చిన నేపథ్యంలో ఇప్పుడు పార్టీ అధిష్టానం పునరాలోచన చేస్తుంది. మరోవైపు అటు చింతలపూడి నుంచి ఎలిజా అలాగే విజయరాజుతో పాటు మరో వ్యక్తి కూడా ఆ పోటీలో నేను ఉన్నానంటూ కూడా ఆయన కూడా అధిష్టానం పైన ఒత్తిడి తీసుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది కూడా పార్టీ ఆ పునరాలోచన చేస్తుంది. అయితే విజయరాజుకి టికెట్ ఇవ్వాలా లేకపోతే చింతలపూడి నుంచి ఎలిజానే కొనసాగించాలా అనేది కూడా కొంత పార్టీ పునరాలోచన చేస్తున్నట్లు కూడా సమాచారం. అయితే ఈ ఈ మొత్తానికి సంబంధించి ఈ అటు ఏ ఎవరికి సీటు కేటాయించాలి, ఎవరిని బుజ్జగించాలనేది కూడా ఈరోజు సాయంత్రానికి పార్టీ అధిష్టానానికి ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే చింతలపూడి వైసీపీలో మాత్రం రచ్చ అనేది కూడా కొనసాగుతుంది. ఎవరు కూడా ఎక్కడా కూడా స్పందించని పరిస్థితి. అందరూ కూడా తాడేపల్లి ఆ క్యాంప్ ఆఫీసులోనే మొత్తం అంతా కూడా బైఠాయించడం జరిగింది, మకా వేయడం జరిగింది. గత రెండు రోజుల నుంచి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎలిజా తనని ఎందుకు తప్పిస్తున్నారో స్పష్టం చేయాలి అనేది కూడా ఆయన పార్టీ అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొస్తాం.
Okay okay
అలాగే విజయరాజుకు టికెటే కేటాయించాలని చెప్పి శాసనమండలి చైర్మన్ ఉన్నటువంటి మోషేన్ రాజు పార్టీ పైన ఒత్తిడి తీసుకొస్తున్న నేపథ్యంలో ఎవరికి సీటు ఇస్తారు, ఎవరిని బుజ్జగిస్తారు అనేది కూడా ఈరోజు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కృప.
okay Srinivas.